Hi friends, welcome to D D vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సూపర్గా ఉన్నామండి. ఇప్పుడైతే మా ట్రిప్లో భాగంగా బెంగళూరు టు మైసూర్ అయితే వెళ్తున్నాము. Morning early morning eight thirty అయ్యింది. మేమైతే కార్ రెంట్కి తీసుకున్నాము, ఇంకా ఓన్ డ్రైవింగ్ అనమాట. వచ్చేసామండి మైసూర్ అయితే. చాలా లేట్ అయ్యిందండి, అందుకే జర్నీ వీడియో ఏం తీయలేదు. పిల్లలతోటి కదా జర్నీ, చాలా ఇబ్బంది పడ్డాము. పిల్లలకి వామిటింగ్స్ అవి అయిపోయాయి. ఇంకా దారిలో బ్రేక్ఫాస్ట్ అది చేసి ఇంకా రూమ్కి రీచ్ అయ్యేసరికి అరౌండ్ టూ థర్టీ అవుతుంది. ఇంకా టూ థర్టీ అంటే గబగబా ఫ్రెష్ అయ్యి ఇక్కడ తిరగడానికి అయితే వెళ్ళాలి. ఇంక ఈ రూమ్ అయితే మాకు నైన్టీన్ హండ్రెడ్ పడిందండి. అంటే గెస్ట్ హౌస్ లెక్కన కిందన ఒక రూము, పైన అయితే హాల్, బెడ్రూమ్, కిచెన్ అన్నీ వచ్చాయండి. చాలా బాగుంది. కానీ తిరగడానికి వచ్చినప్పుడు రూమ్లో అయితే ఉండం కదా, అందుకే ఇంకా ఫ్రెష్ అవుతున్నాము ఒక్కొక్కరు మున్న. ఇది పైన అనమాట, మాదైతే కిందన ఇచ్చారు రూము. ఇగోండి మా అబ్బాయి అయితే సూపర్గా ఆడేసుకున్నాడు. కార్లో అయితే బాగా ఇబ్బంది పడ్డాడు. ఇంకా రూమ్కి రాగానే కొంచెం యాక్టివ్ అయ్యాడు. ఇంక ఇదైతే మాకు ఇచ్చిన రూమ్ అండి. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయాము, ఇంకా స్టార్ట్ అవుదాము. ఎక్కడికి అనుకుంటారో, ఫస్ట్ మైసూర్లోని మనం మెయిన్ చూడాల్సింది మైసూర్ ప్యాలెస్. మైసూర్ వచ్చి మైసూర్ ప్యాలెస్ చూడకుండా అవుతుందా? పదండి, మీకు కూడా ఈరోజు మైసూర్ ప్యాలెస్ అయితే చూపిస్తాను. ఇంక ఇదిగోండి రూమ్ అయితే చాలా బాగుంది కదా. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మైసూర్ ప్యాలెస్ మనకి టూ కిలోమీటర్స్ వస్తుందండి. నియర్లోనే రూమ్ అనమాట. టూ కిలోమీటర్స్లోనే ఇంక మనం మైసూర్ ప్యాలెస్ అయితే చేరిపోతాము. ఇంక పదండి. ఇదిగోండి మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చేసాము. వీడియో తీసుకుంటూ నేనైతే రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నాను, పిలుస్తున్నారు అటు కాదు ఇటు అనేసి. ఇదిగోండి ఇటైతే వెళ్దాము పదండి. ఇంకా మైసూర్ ప్యాలెస్ ఎంట్రన్స్ అయితే ఇదండి. ఇక్కడైతే టికెట్ కౌంటర్. విజిటర్స్కి ఎవరికైనా సరే సౌత్ గేట్లోంచి ఎంట్రీ ఉంటుందంటే ఇది సౌత్ గేట్ అనమాట. ఆ పక్కన అయితే టికెట్ కౌంటర్ ఉన్నది. టికెట్ అయితే పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా డిఫెన్స్ వాళ్ళకైతే ప్రివిలేజ్ అంటే ఎంతో కొంత కన్సెషన్ అయితే ఉన్నది. కాకపోతే I card అయితే కంపల్సరీ క్యారీ చేయాలి. ఇంకా డిపెండెన్స్ అయితే డిపెండెంట్ కార్డ్ కూడా క్యారీ చేయాలి. మనం చూపించినట్లయితే ఈ ట్రిప్లో మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి వాటి నుంచి డిఫెన్స్ పర్సనల్స్కి. ఇంకా లోపలికి ఇలా రాగానే అదిగోండి ప్యాలెస్ చాలా బాగుంది చూడ్డానికి.
ఇంక ఇక్కడైతే శ్వేత వరాహస్వామి టెంపుల్ అంటే అండి, మేము ఆఫ్టర్నూన్
కదా, అదైతే క్లోజ్లో ఉంది ప్రజెంట్. ఇంకా ఫుల్ లైటింగ్స్ అండి, చెట్లకు కూడా లైట్స్ అన్నీ పెట్టారు. ఈవినింగ్ మరి ఆన్ చేస్తారు కావాలా. ప్రజెంట్ అయితే ఇలా ఉందండి, చూసేయండి మీరు కూడా. ఇంక ఇలా ముందుకు వెళ్తే ఇంకా మన వాళ్ళు అయితే ఫొటోస్ స్టార్ట్ చేశారు. ఇంకా ఫొటోస్ తీసుకోవడం, ఇంకా ట్రిప్ అన్నాక ఫొటోస్ తీసుకున్నాం కదండి. మా వాడిని అయితే కిందకి దించేసాం, హ్యాపీగా నడిచేస్తున్నాడు చూడండి మీరు కూడా. అదిగోండి ఫొటోస్ తీసేసుకుంటున్నారు మన వాళ్ళు అయితే. అయితే ఈ ప్యాలెస్ ఈ చుట్టుపక్కల ఈ ప్రాంగణం అంతా కలిపి కూడా డెబ్బై రెండు ఎకరాలు ఉంటుందంటండి. కానీ ఆ బిల్డింగ్ మాత్రం నాలుగు ఎకరాల్లో కట్టారంట. కట్టడానికి దగ్గర దగ్గరగా పదిహేను సంవత్సరాలు పట్టిందంటండి. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ వీక్లోని ఫ్లవర్ షో ఉందంటండి, అందుకోసం బాగా ముస్తాబ్ చేస్తున్నారు. ఇంక ఈరోజు ఈవినింగ్ కూడా ఏదో షో ఉందనేసి అటువైపు అయితే ఎంట్రీ లేదు, లేదంటే ఫ్రంట్ వ్యూ చూడడానికి వెళ్దాం అనుకున్నాము. అక్కడైతే ఎంట్రీ లేదు. ఇంకా మనం ప్యాలెస్లోకి అయితే ఈ పక్క నుంచి ఎంటర్ అవ్వాలన్నమాట.
ముందు మనం ఫ్రంట్ వ్యూ చూడడానికి ఈవినింగ్ టైంలోనే రావాలండి. ఇప్పుడైతే ఎంట్రీ లేదనమాట. ఈవినింగ్ కూడా మరి ఈరోజు లైట్ షో ఉండదు అనేసి అంటున్నారు. బిల్డింగ్కి మాత్రం నార్మల్ లైట్స్ ఉంటాయి. లైట్ షో అయితే సౌండ్ అండ్ లైట్ షో ఉంటుంది ఇక్కడ రోజున. అదైతే ఈరోజు లేదంట, ఇంకేదో ప్రోగ్రామ్ ఉందనేసి. అండి ప్రియాంక బాబీకి ఒక హాయ్ చెప్పండి. వీళ్ళది రాజస్థాన్, మనతో పాటు వచ్చారు ఈ ట్రిప్కి. ఇంకా ఇంత పెద్ద బిల్డింగ్లో కూడా మనకి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అలో ఉంటుందండి. మిగిలిందంతా కూడా రాజకుటుంబీకులు అయితే ఉంటున్నారంట, అది వాళ్ళ పర్సనల్ యూస్. ఇంకా విజిటర్స్ కోసం అయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రము అవైలబుల్గా ఉంటుంది ఇది చూడ్డానికి. ఇంక ఇదిగోండి మా ఫ్యామిలీ అయితే హాయ్ చెప్పేయండి. ఇంకా మా వాడైతే దించితే పారిపోతున్నాడు, అందుకే ఎత్తుకున్నాము. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి కదా. ఇంకా ఇంక ఇక్కడైతే చెప్పుల స్టాండ్ ఉందండి. ప్యాలెస్ లోపలికి అయితే చెప్పులు అలో లేదు. ఇంకా వాళ్ళు బ్యాగ్ ఇస్తారు, అందులో పెట్టేసుకోవడమే ఫ్రీ అనమాట. ఇంక లోపలికి అయితే వచ్చేసాము. ఇంక లోపలికి రాగానే ఇంకా మీకు డిస్ప్లేలోని ఇంకా లైన్లో వెళ్తూ చూడడమేనండి. అది చెక్కతో చేసిన మండపము, కాలిపోయి ఉంది సగము. అప్పుడు ఏదో ఇన్సిడెంట్ అయ్యి కాలిపోయిందంటే ఆ పక్కనే అమ్మవారి విగ్రహం ఉందన్నమాట, చాముండేశ్వరి దేవిది. ఇంకా ప్యాలెస్ కూడా ఇంకా గ్లాస్లో పెట్టేసి ఇక్కడ ఉంది. ఇదైతే గణపతి మండపం అండి, మిర్రర్స్తో చేసున్నది. ఇంక చూసారా ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి దగ్గర దగ్గరగా పదిహేను సంవత్సరాలు పట్టిందంట. ఇంకా ఈ ఏనుగులు చూసారు కదండి, అవైతే రియల్ అనమాట. ఎప్పటికప్పుడు కెమికల్ వాష్ చేస్తూ ఉంచుతారంట. అప్పుడు రాజు వేటకి వెళ్ళి తీసుకొచ్చి అలా తగిలించారని చెప్తున్నారు గైడ్ అయితే. ఇంకా ఈ పిక్చర్స్ అన్నీ కూడా రియల్ అంటే అండి, అంటే రియల్ ఇన్సిడెంట్స్ని వీళ్ళు బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ చూసి పెయింటింగ్స్ వేశారంటండి. ఇవన్నీ కూడా ఇక్కడ జరిగినవన్నీ, అంటే మైసూర్లోని ఆ రాజు పరిపాలన చేస్తున్నప్పుడు జరిగిన ఈవెంట్స్ అన్నీ కూడా పిక్చర్స్ ఉంటే, pictures black and white pictures అయితే వాళ్ళు కలర్ పెయింటింగ్ చేశారంటండి. దగ్గర దగ్గర చాలా ఫొటోస్ పెయింటింగ్స్ ఉన్నాయండి చూడ్డానికి. ఇంక ఈ పక్కన అయితే ఇదైతే పెళ్లి మండపం అండి. చూసారా, అంటే రాజు కుటుంబీకుల పెళ్ళిళ్ళన్నీ ఇక్కడే జరుగుతాయంట. చూడ్డానికి ఎంత బాగుందో. ఇంకా ఏదో వర్క్ అయితే అవుతుంది. ఇదంతా కూడా క్యాస్ట్ ఐరన్ అంటండి, తుప్పే పట్టదంట అస్సలు. చాలా బాగుంది కదండి. ఇంకా మెయింటెనెన్స్ వర్క్ ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ అయితే చేస్తారంటండి. అందుకే ఇంత అందంగా ఉంది ఎన్ని సంవత్సరాలు అయినా కూడా. ఇంక ఇక్కడ ఫ్లోర్కి ఏదో వర్క్ అయితే జరుగుతుందండి. ఇంక ఇలా మనం ముందుకి నడుచుకొని వెళ్ళిపోవడమే. ఇక్కడ ఈ డోర్ చూసారా, ఈ డోర్కి టూ హండ్రెడ్ ఇయర్స్ అంటే నమ్ముతారా, కానీ టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంటండి. ఇంక ఇలా ముందుకు వెళ్తే ఇక్కడైతే ఫొటోస్ ఉన్నాయండి. ఆ ఫోటోలో ఉన్న లేడీ అయితే రాణి అంటండి. ఆవిడ సింగిల్ లేడీ అంటే అలా భర్త చనిపోయినప్పటి నుంచి వాళ్ళ పిల్లల్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిందంటే చాలా స్ట్రాంగ్ లీడర్ అంటున్నారు. ఇంక ఇలా వెళ్తే ఫొటోస్ ఉన్నాయండి, మీరు కూడా చూడొచ్చు. ఇదిగోండి ఆవిడది కలర్ పిక్చర్. చీర చూసారండి, పాదాలు కనిపించకుండా ఉంది. ఇంకా అన్ని ఫొటోస్లో కూడా అలానే పాదాలు కనిపించకుండా చీరలు ఉన్నాయి. అప్పట్లో అలానే వేసుకునేవారంట.
ఇంక ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ రాజు ఫోటో ఉందండి. ఆయన కృష్ణరాజ వడియారు, ఇరవై నాలుగవ రాజు అంట మైసూర్కి. మైసూర్ని చాలా డెవలప్ చేశారంట. చాలా పరిశ్రమలు తీసుకురావడం కానీ, హాస్పిటల్స్ కానీ, చర్చిలు కానీ చాలా కన్స్ట్రక్షన్స్ చేశారని చెప్తున్నారు. ఇంక ఈ పెయింటింగ్ని అయితే రవివర్మ వేశారంటండి. ఇంక ఇక్కడైతే బ్రిటిష్ వాళ్ళ ఫొటోస్ ఉన్నాయండి రెండు, మీరు కూడా చూడండి. ఇంక ఈ ఈ రూమ్ అంతా కూడా ఇలాగ ఫొటోస్ తోటి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా రాజు కుటుంబీకుల ఫొటోస్ అంట. ఇవైతే
ఇవన్నీ అయితే టేకు ఇంకా సిల్వర్తో ఉన్నాయండి, గిఫ్ట్ బాక్సెస్ అంటే. ఇంక ఇదైతే లోపల ప్లేస్. ఇంక ఈ ప్లేస్లో అయితే దసరాలో అయితే కుస్తీ పోటీలు జరుగుతాయండి. ఇంకా విన్నర్స్కి గిఫ్ట్లు కూడా ఇస్తారంట రాజుగారు. ఇంకా దసరా టైంలో చాలా ఉత్సవాలు జరుగుతాయంటండి ప్యాలెస్ లోపల. ఇంక ఇక్కడైతే ఇది రాజు కుటుంబీకుల లేడీస్ ఉంటారు కదండి, వాళ్ళ డ్రెస్సింగ్ ఏరియా అంట. మొత్తం వెండి చైర్స్, వెండి మిర్రర్స్ ఉన్నాయి.
ఇంక ఈ రూమ్ అంతా కూడా చాలా బాగుందండి. పైన కూడా చెక్కతోటి చాలా బాగా చెక్కారు మంచిగాన. ఇంక ఇవన్నీ కూడా మనం వెళ్ళే దారిలోని పెయింటింగ్స్ అయితే కనిపిస్తాయి, మీరు చూడొచ్చు. ఈ పెయింటింగ్స్ అన్నీ కూడా హ్యాండ్ అంటే ప్రత్యేకించి ఫొటోస్ చూసి వేసినవే అనమాట. ఇంక ఇక్కడ ఉన్నవన్నీ కూడా గిఫ్ట్స్ అనమాట. అంటే ఈ ఈ మైసూర్ రాజుకి వేరే రాజులు ఇచ్చిన గిఫ్ట్లు అంట, వాళ్ళ ఊర్లు వెళ్ళినప్పుడు అక్కడ రాజులు ఇచ్చినవి. ఇంక ఇదైతే ఇక్కడ ఇరవై నాలుగవ రాజు కృష్ణరాజు వడియారు, ఆయనది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం అనమాట ఇది.
ఇంక ఇదైతే చూడండి ఎంత బాగుందో. ఇదైతే ప్రజా దర్బార్ అంట. మొత్తం నలభై రెండు స్తంభాలు ఉన్నాయి. ఏ స్తంభం కూడా దేనికి అడ్డు రాకుండా మొత్తం రాజుగారు ఒక చివరన కూర్చుంటే అంతా కూడా అన్ ఏ మూలను చూసినా అన్నీ కనిపించేలాగా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుందండి. ఎప్పటికప్పుడు దీన్ని శుభ్రం చేస్తూనే ఉంటారంట.
ఇక్కడైతే వేరే దేశం నుంచి రాజులు రాణులు వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళు కూర్చోడానికి అన్నట్లు ఒకవైపు రాజులకి ఒకవైపు రాణులకి ఏర్పాటు చేస్తారు.
ఇంకా ఈ సీలింగ్ పైన చూసినట్లయితే ఎంత బాగా వేశారండి ఈ పెయింటింగ్ అయితే. మొత్తం సీలింగ్ అంతా కూడా చాలా బాగుందండి అసలు. వీటి మెయింటెనెన్స్ కూడా ఎంత బాగా జరుగుతుందంటే ఇప్పుడిప్పుడే వేసినట్లుంది, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. విజిటర్స్ కూడా చాలా ఎక్కువ అంటండి ఈ ప్యాలెస్కి. అంటే మొత్తం ఇండియాలో ఎక్కువ మంది విజిట్ చేసిన ప్యాలెస్ మైసూర్ ప్యాలెస్ అంటండి. అంతలా మెయింటైన్ చేస్తున్నారు. ఇంక ఇలా లోపలికి వచ్చినట్లయితే ఇది ప్రైవేట్ దర్బారు. ఇందాక మనం చూసింది ప్రజా దర్బారు, ఇది ప్రైవేట్ దర్బారు. అంటే ఇందులోనే ఓన్లీ రాజులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఉండడానికి అన్నట్లు ఇదన్నమాట. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి అసలు, మంచి కలర్ కాంబినేషన్. ఇంక ఇలా బయటకు వస్తే ఈ సైడ్న మనకి ప్యాలెస్ టూర్ అయితే అయిపోయిందండి. ఇంక బయటకు వస్తే టెంపుల్ ఉన్నది, మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి. లోపలికి అయితే కెమెరా అలో లేదంటే ఇక్కడ వరకు కెమెరా అలో అన్నారు.
ఇంక నేనైతే ఇంకా ఆఫ్ చేసేసాను, రికార్డ్ చేయకుండాను. ఇంకా అక్కడ టెంపుల్లో దర్శనం అయిపోయాక మళ్ళీ మనం ప్యాలెస్ సైడ్ వెళ్ళి కొంచెం ఫొటోస్ అవి తీసుకుందామని ఇంకా ప్యాలెస్ సైడ్ అయితే వచ్చాము. ఇక్కడ మొత్తం వెళ్ళే దారిలోనైతే చెట్లకి ఇంత కూడా ఖాళీ లేకుండా ఫుల్ లైటింగ్ పెట్టారండి. చెట్లు కూడా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయంటే రెండు మూడు చెట్లు కలిపి తోరణాల్లాగా చాలా బాగున్నాయండి. చూసారా, ఫుల్ లైటింగ్ ఉంది చెట్లు అన్నిటికీ కూడా. ఇదంతా కూడా ప్యాలెస్ సైడ్ వ్యూ అన్నమాట. ఇంక ఇలా వెళ్ళిపోతే మళ్ళీ ముందుకి మన ప్యాలెస్ దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా మేమైతే నెక్స్ట్ బయలుదేరిపోయాము. ఫొటోస్ అయితే చూడండి. ఇంకా ఇక్కడ నుంచి మేము మైసూర్లో ఇంకా ఏం చూసాము ఏంటి అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతే అనమాట. ఇంకా మేము ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము, ఆ ఫొటోస్ పెడుతున్నాను చూడండి. ఇది టెంపుల్ దగ్గర, ఇంక ఇది మైస్ ఇది ప్యాలెస్ సైడ్ వ్యూ అనమాట. మా అబ్బాయి మా అమ్మాయి. ఇంక ఇది ప్యాలెస్ వ్యూ చాలా బాగా వచ్చాయి కదండి. ఓకే అండి, బాయ్.